విద్యా వికాస్ జూనియర్ కళాశాలలో జరిగిన మెగా పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణ విద్యా వికాస్ జూనియర్ కళాశాల నందు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ సమావేశాన్ని గ్రాండ్గా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ పాల్గొని ప్రసంగించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యార్థుల జీవితాలలో వెలుగును తీసుకురావడానికి, విద్యారంగంలో ప్రమాణాలతో కూడిన విద్యను అందించడానికి ప్రణాళిక సిద్ధం చేసి విజయవంతంగా అమలు చేస్తున్నారని అన్నారు. విద్యార్థులు, పేరెంట్స్, టీచర్స్తో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉందని ఆయన అన్నారు. ఈ సందర్భంగా విద్యా వికాస్ అధినేత ఎమ్మెల్యేను సత్కరించారు. ఈ కార్యక్రమానికి విద్యా వికాస్ విద్యా సంస్థల అధినేతలు సతీష్, శ్రీనివాస్, టీడీపీ నాయకులు, పట్టణ అధ్యక్షులు కొండ్రెడ్డి కిషోర్, సాయిల సత్యనారాయణ, సీనియర్ టీడీపీ నాయకులు పరిమి సత్తిపండు, మండవ లక్ష్మణరావు, గుమ్మడి ప్రసాద్, రావూరు కృష్ణ, గంటా శ్రీనివాస్, నంబూరు రామచంద్రరాజు, చిట్టిపోయిన రామలింగేశ్వరరావు, పిపిఎన్ చంద్రరావు, నరేష్ నాయుడు, కరుటూరు రమాదేవి, గెడా సుబ్రహ్మణ్యం, తెల్ల రంగారావు, జ్యోతి, విద్యా వికాస్ ఉపాధ్యాయులు, ఇతర సిబ్బంది, పేరెంట్స్ పాల్గొన్నారు.
సో రోడ్స్ కొంచెం అంతగా బాగాలేదు కాబట్టి సో కొంచెం పేషెన్స్తో ఉండండి, తప్పకుండా వాటిని ఫిక్స్ చేస్తాము. ఇది ఒక చాలా ప్రెస్టీజియస్ ప్రోగ్రామ్, ఇది అక్రాస్ the state జరుగుతూ ఉంది. సో ఆల్ మండల్స్ కవర్ చేస్తూ వస్తున్నాను, ఎక్స్ట్రా టైం కూడా స్పెండ్ చేస్తున్నాను, because ఈ ప్రోగ్రామ్ యొక్క ఇంపార్టెన్స్ని ఎక్కువగా షేర్ చేసుకోవడానికి, ఏదో వచ్చేసేసి దండం పెట్టేసి వెళ్ళిపోవడం కాకుండా, but I want let the people know the greatness and as well as the importance of this program. PTM, So we all should understand the purpose of PTM, parents teachers meeting ఎందుకు అనేది పర్పస్ని మనం ఫస్ట్ అందరూ అండర్స్టాండ్ చేసుకోవాలి. సో లైఫ్లో ప్రతిదానికి కూడా బారోమీటర్ ఉంటుంది, to measure the success. What's the barometer? నీ సక్సెస్కి ఏంటి బారోమీటర్ ఏంటి, లేకపోతే నీ గ్రోత్కి బారోమీటర్ ఏంటి, సో లేదంటే నీ అచీవ్మెంట్స్కి బారోమీటర్ ఏంటి, పాలల్లో టెస్ట్ చేసే బారోమీటర్ అది ఎలా చెప్తుందో, అలాగే మరి స్టూడెంట్స్ యొక్క పర్ఫార్మెన్స్ వాళ్ళ సక్సెస్కి బారోమీటర్ ఏంటి, ఎలా ఉంది అనేది చెప్పడమే ఈ యొక్క పేరెంట్స్ టీచర్స్ మీటింగ్. మీ యొక్క పర్ఫార్మెన్స్ హాలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ కూడా మనం చూస్తున్నాం. Your health status, your mental status, me academics, తర్వాత మీ extra curricular, your behaviour, your communication, ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయది ఆ పర్ఫార్మెన్స్ని పేరెంట్స్తో డిస్కస్ చేయడమే ఈ యొక్క పీటీఎం ఒక పర్పస్. సో లాస్ట్ గవర్నమెంట్లో చూసాం మనం, ఇంట్లో ఎంతమంది చదువుకున్న పిల్లలున్నా కూడా ఏదో ఒకరికి వేసి చేతులు దులుపుకునేది అది రాజకీయం అవుతుంది. బట్ ఈ ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి ఫార్వర్డ్ థింకింగ్ ఉన్న ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారి ఇనిషియేటివ్, పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ తోటి, సెంట్రల్లో మోడీ గారి బ్లెస్సింగ్స్ తోటి ఈరోజు మన స్టేట్లో ఎక్కడ లేని విధంగా ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపీస్ మరి వారి అకౌంట్లోకి వేయడం జరిగింది. సో దాన్ని ఒకసారి మనం గుర్తు చేసుకొని మరి ఇలాగా చేయడం, ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలు ఉంటే అంతమందికి వేయడం అనేది ఇది ఒక గ్రేట్ థాట్. అంటే ఏదో హామీ ఇచ్చేసాము, డబ్బులు వేసేసాం కాకుండా మరి ఎవరైతే అండర్ ప్రివిలేజ్ ఉంటారో, ఎవరైతే కొంత హంబుల్గా కైండ్ ఆఫ్ దాంట్లో ఉంటారో, లేకపోతే వాళ్ళకి ఈ పిల్లల్ని పంపించడం బర్డెన్ అనిపిస్తుందో పేరెంట్స్కి, స్టూడెంట్స్ ఎడ్యుకేషన్ కంటిన్యూటీలో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మరి వాళ్ళు రెగ్యులర్గా వెళ్ళడానికే ఇది ఒక టూల్ లాగా యూజ్ అవ్వాలని చెప్పి ఎంత ప్రెస్టీజియస్గా స్టేట్ మొత్తం కూడా ఈ ప్రోగ్రామ్ మరి చేయడం జరుగుతుంది. ఇటు గవర్నమెంట్ స్కూల్స్ కానివ్వండి, ప్రైవేట్ స్కూల్స్ కానివ్వండి, ఈ రెండు కూడా మరి ఎంతో కాంపిటేటివ్నెస్ తోటి ఒక హెల్తీ కాంపిటీషన్ తోటి మరి ముందుకెళ్తున్నారు. So one good thing what I observed, Jangareddygudem టౌన్లో వచ్చేసరికి ఈ వన్ ఇయర్లో, I mean, so నేను చూసాను ఎక్కువ హాస్పిటల్స్ కానీ, స్కూల్స్ కానీ, కాలేజ్ కానీ మరి టౌన్లో మరి ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. That's a good sign, that's a good news too, right? So అంటే హెల్త్ వైపున ప్రజలు ఎంత అవేర్నెస్తో ఉంటున్నారు, చదువు విషయంలో మరి పేరెంట్స్ కానీ కిడ్స్ కానీ ఎటువంటివి కావాలి అనుకునే దాంట్లో మరి ఇన్ని ఎక్కువ ఓపెన్ అవ్వడం కూడా నేను చాలా దాన్ని హ్యాపీగా తీసుకుంటున్నాను. At the same time, so మీరు కూడా వీటిని రైట్ వేలో యూజ్ చేసుకుంటారని చెప్పి నమ్ముతున్నాను. మరి ఈ యొక్క మంచి ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు మనం కొంచెం కొంచెంసేపు మాట్లాడుకోవాలి. మన లాస్ట్ గవర్నమెంట్లో చూస్తే పిల్లలకి ఇచ్చే